ఏమి చదివితే ఏమి ఫలితం వస్తుంది? నిత్యం భగవాన్ నామ స్మరణ వలన ఎన్నో పాపాలు నశించి మరణ అనంతరం పుణ్యలోకాలు పొందుతాము. అయితే గణనాయక అష్టకం చదివితే అన్ని విజయాలకు నాంది. శివాష్టకం చదివితే శివ అనుగ్రహం వస్తుంది. ఆదిత్య హృదయం చదివితే ఆరోగ్యం, ఉద్యోగం వస్తుంది. శ్రీ రాజరాజ రాజేశ్వర అష్టకం చదివితే సర్వ వాంఛ సిద్ధి కలుగుతుంది. అన్నపూర్ణ అష్టకం చదివితే ఆకలి దప్పికకు కారణం ఇక ఉండదు. కాలభైరవ అష్టకం చదివితే ఆధ్యాత్మిక జ్ఞానం, అద్భుత జీవనం. దుర్గా సో అష్టోత్తర శతనామం చదివితే భయాహారం అంటే భయం అనేది ఉండదు. విశ్వనాథ అష్టకం చదివితే విద్యా విజయం వస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి అష్టకం చదివితే సర్పదోష నాశనం, పాపనాశనం అనేది పోతుంది. హనుమాన్ చాలీసా చదివితే శని బాధలు, పిశాచ పీడ ఉండవు. విష్ణు శతనామ స్తోత్రం చదివితే పాపనాశనం, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. శివ అష్టకం చదివితే సత్క సత్కల సత్కలత్ర సత్పురుష ప్రాప్తి కలుగుతుంది. భ్రమరాంబిక అష్టకం చదివితే సర్వశుభ ప్రాప్తి కలుగుతుంది. శివ శివ షడక్షరి స్తోత్రం చదివితే చేయకూడని పాపనాశనం కలుగుతుంది. లక్ష్మీ నరసింహ స్తోత్రం చదివితే ఆపదలో సహాయం, పీడనాశనం అనేది ఉంటుంది. కృష్ణ అష్టకం చదివితే కోటి జన్మ పాప నాశనం అనేది ఉండదు. ఉమామహేశ్వర స్తోత్రం చదివితే భార్యాభర్తల అన్యోన్యత ఉంటుంది. శ్రీరామ రక్ష స్తోత్రం చదివితే హనుమాన్ కటాక్ష ఉంటుంది. లలిత పంచరత్నం చదివితే శ్రీ కీర్తి పెరుగుతుంది. శ్యామల దండకం చదివితే వాక్కు శుద్ధి అనేది ఉంటుంది. త్రిపుర సుందరి స్తోత్రం చదివితే సర్వజ్ఞాన ప్రాప్తి కలుగుతుంది. శివతాండవ స్తోత్రం చదివితే రథ గజ తురంగ ప్రాప్తి అనేది ఉంటుంది. శని స్తోత్రం చదివితే శని పీడ నివారణ అనేది ఉంటుంది. మహిషాసుర మర్దిని స్తోత్రం చదివితే శత్రునాశనం అనేది ఉండదు. అంగారక రుణ విమోచన స్తోత్రం చదివితే రుణ బాధకి, రుణానుబంధాలకి ప్రాప్తి ఉంటుంది. కార్యవీర వీరార్జున స్తోత్రం చదివితే నష్ట ద్రవ్య లాభం అనేది ఉండదు. కనకధార స్తోత్రం చదివితే కనకధారయే మనకి ఇంటికి ముందుకి వస్తుంది. శ్రీ సూక్తం చదివితే ధనలాభం ఉంటుంది. సూర్య కవచం చదివితే సామ్రాజ్యపు సిద్ధి అనేది ఉంటుంది. సుదర్శన మంత్రం చదివితే శత్రునాశనం అనేది ఇక ఉండదు. విష్ణు సహస్రనామ స్తోత్రం చదివితే అశ్వమేధ యాగ ఫలం అనేది ప్రాప్తిస్తుంది. రుద్ర కవచం ఉంటే అఖండ ఐశ్వర్య ప్రాప్తి అనేది ఉంటుంది. దక్షిణ కాళి అంటే శని బాధలు, ఈతి బాధలు భువనేశ్వరి కవచం చదవటం వలన మనశ్శాంతి, మానసిక బాధలకు ఇక విరామమే. వరాహి స్తోత్రం చదివితే పిశాచ పీడ నివారణకు అనేది ఉంటుంది. దత్త స్తోత్రం చదివితే పిశాచ పీడ నివారణకు కూడా అవి వస్తుంది. అలాగే త్రిపుర సుందరి స్తోత్రం చదివితే జ్ఞాన ప్రాప్తి కలుగుతుంది.
లలిత సహస్రనామం చదివితే సర్వార్థ సిద్ధికి మూలం. పంచరత్నం ఐదు శ్లోకాలతో కూడినది. అష్టకం ఎనిమిది శ్లోకాలతో కూడినది. నవకం అంటే తొమ్మిది శ్లోకాలతో కూడినది. సూత్రం అంటే బహు శ్లోకాలతో కూడినది. శతనామ సూత్రం అంటే వంద నామాలతో సూత్రం అంట. సహస్రనామ సూత్రం అంటే వెయ్యి నామాలతో సూత్రం అనమాట. పంచపునీతాలంటే వాక్శుద్ధి, దేహశుద్ధి, కాండశుద్ధి, కర్మశుద్ధి, మనశుద్ధి. వాక్శుద్ధి అంటే వేల కోట్ల ప్రాణులకు సృష్టించిన ఆ భగవంతుడు మాట్లాడే వరాన్ని ఒక మనిషికే ఇచ్చాడు కాబట్టి వాక్కును దుర్వినియోగం చేయకూడదు. పగ, కసి, ద్వేషంతో సాటి వారిని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నిందించకూడదు. మంచిగా నెమ్మదిగా ఆదరణతో పలకరించాలి. అమంగళాలు మాట్లాడేవారు తారసపడితే ఓ ఏ ఓ నమస్కారం పెట్టి పక్కకొచ్చేయండి. దేహశుద్ధి అంటే మన శరీరం దేవుని ఆలయం వంటిది. దాన్ని పరిశుభ్రంగా ఉంచుతూ రెండు పూటల స్నానం చేయాలి. చిరిగిన అపు అపరిశుభ్రమైన వస్త్రాలను ధరించకూడదు. కాండశుద్ధి అంటే శరీరానికి కావలసిన శక్తి ఇచ్చేది ఆహారం. అందుకే ఆ ఆహారాన్ని అందించే పాత్ర పరిశుభ్రంగా ఉండాలి. స్నానం చేసి పరిశుభ్రమైన పాత్రలో వండిన ఆహారం అమృత తుల్యమైనది. కర్మశుద్ధి అంటే అనుకున్న పనిలో పనిని మధ్యలో ఆపినవాడు అధముడు. అసలు పనినే ప్రారంభించిన వాడు అధమ అధమాధముడు. తలపెట్టిన పనిని కర్మశుద్ధితో పూర్తి చేసిన వాడు ఉన్నతుడు అనమాట. మనశుద్ధి, మనసును ఎల్లప్పుడూ ధర్మ న్యాయాల వైపు మళ్లించాలి. మనసు చంచలమైనది, ఎప్పుడూ వక్ర మార్గాల వైపు వెళ్ళాలని ప్రయత్నించకూడదు. మనసుని ఎల్లప్పుడూ ధర్మ న్యాయాల వైపు మళ్లించాలి. మనసు చంచలమైనది, ఎప్పుడు వక్ర మార్గాల వైపు వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. దానివల్ల అనేక సమస్యలు వస్తాయి. దీనివల్ల దుఃఖం చేకూరుతుంది. కాబట్టి ఎవరికి హాని తలపెట్టని మనస్తత్వం మనస్తత్వం కలిగి ఉండటమే మనశుద్ధి అనమాట. ఆహారంలో భక్తి ప్రవేశిస్తే ప్రసాదం అవుతుంది. అలాగే ఆకలికి భక్తి తోడైతే ఉపవాసం అవుతుంది. నీటిలో భక్తి ప్రవేశిస్తే తీర్థం అవుతుంది. యాత్రకు భక్తి తోడైతే తీర్థయా తీర్థయాత్ర అవుతుంది. అలాగే సంగీతానికి భక్తి కలిస్తే కీర్తనం అవుతుంది. గృహంలో భక్తి ప్రవేశిస్తే దేవాలయం అవుతుంది. సహాయంలో భక్తి ప్రవేశిస్తే సేవ అవుతుంది. పనిలో భక్తి ఉంటే పుణ్యకర్మ అవుతుంది. అలాగే భక్తి ప్రవేశిస్తే మనిషి మనిషి అవుతాడనమాట. ఇన్ని మీనింగ్లు ఉన్నాయి. వాక్శుద్ధి, దేహశుద్ధి, కాండశుద్ధి, మనశుద్ధి అనేది మనం ఎప్పుడు నిరంతరం చేసుకుంటూ ఉండాలి. కర్మశుద్ధి కూడా. సో ఇవన్నీ చేసుకుంటే మనకి మంచి అనేది జరుగుతుంది. So if you like this video, you can subscribe my channel and click on bell icon for more videos. Please do subscribe my channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఒకసారి క్లిక్ చేసి చూడండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసినంత మాత్రాన లైక్ చేయొద్దు, లైక్ చేయకుండా ఉండటం మర్చిపోకండి. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత మంచిది. అండ్ షేర్ చేయండి ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అయితే. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నచ్చినట్లయితే sorry for background background noise video. Thank you for watching. See again next video.